అండి, జై శ్రీకృష్ణ. ఈరోజు నేను బ్లౌజ్ కటోరీ బ్లౌజ్ కట్ చేయడం నేర్పిస్తాను అని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనకి కస్టమరు ఇక్కడ వెనుక భాగము హాఫ్ ఇంచు లెంత్ పెంచమని చెప్పారండి. ఒక్క పాయింట్ కూడా మిస్ అవ్వకుండా చూడడానికి ప్రయత్నించండి. టిప్స్తో పాటు చెప్తున్నా నేను. మనకి బ్లౌజ్ వెనక భాగం పెంచితే ముందు భాగం కూడా పెంచాలా అనే డౌట్ వస్తుంది. మెయిన్ ఏంటంటే మనం వెనుక భాగము ఒక హాఫ్ ఇంచ్ పెంచుకుంటున్నాం కదా, మనము ముందు భాగంలో ఏం పెంచాలి అని అంటే ఫ్రంట్ పార్ట్ పొడవు మొత్తం అలానే ఉంచాలండి. ఓన్లీ మనము పెద్ద పట్టి వేస్తాం కదా, యోగ్ పట్టి, దాన్ని మాత్రమే ఇది ఎంత పెంచాము అది కూడా హాఫ్ ఇంచ్ పెంచుకుంటే సరిపోతుంది. పైన పార్ట్ మొత్తం మాత్రము అట్లానే ఉంచాలి. లేదంటే మీకు బ్లౌజు ఇది వెనక భాగం పెంచాం కదా అని చెప్పేసి మీరు ముందు భాగం పొడవును పెంచినట్టయితే మనకు పర్ఫెక్ట్గా అయితే రాదండి. ఇది ఒక్కటి జాగ్రత్త చేసుకోండి. ఇంకా నేను మీకు ఈజీ ప్రాసెస్లో చెప్తున్నానండి. ఇది ఇట్లా ఉంటుంది కదా మనకి బ్లౌజు. ఇది మొత్తము పెట్టడం అంటే కొత్త వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది కాబట్టి ఈ మధ్యన ఉంది కదా, దీనికి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి ఫస్ట్. ఇది దీనికి సమానంగా వచ్చేటట్టు చూసుకొని హెయిర్ పిన్ ఉంటుంది కదా, గుండు సూది ఒకటి పెట్టుకోండి మీరు. ఇక్కడ హాఫ్ ఇంచ్ మాత్రమే తీసుకోవాలండి. నేను కస్టమర్ చెప్పింది కాబట్టి 1 ఇంచ్ మార్క్ చేసుకొని దీనికి పిన్ పెట్టేశాను మీకు అర్థం కావడం కోసము. ఇక్కడ కూడా 1 ఇంచ్ అవుతుంది. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ మన కుట్టు ఉంది చూడండి, ఇక్కడ లాస్ట్ కుట్టు ఉంది. ఇక్కడ కూడా ఒక పిన్ పెట్టుకుంటే మనకు అస్సలు జరిగే అవకాశం అనేది ఉండదు. మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ ఎట్లా తీయాలి ఇదంతా మనకి అటు జరగకుండా ఉంటుంది కాబట్టి పర్ఫెక్ట్గా తీసుకోగలుగుతాము. చూడండి, ఇది లెంత్ ఇట్లా సమానంగా పరుచుకొని బ్లౌజ్ ఎట్లా ఉంది చూడండి. ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకొని మళ్ళీ హాఫ్ ఇంచు మనకి కుట్టు కోసం పెంచుకోవాలి. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి ఫిట్టింగ్ కుట్టు ఉంది. మనము హాఫ్ ఇంచు కుట్టు కోసం వేసుకున్నాము చూసారా. మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ కూడా మనకి ఇక్కడ మార్కింగ్ ఉంది, ఇక్కడ ఫిట్టింగ్ ఉంది. ఇక్కడ ఒక మార్క్ పెట్టేసుకొని హాఫ్ ఇంచు మళ్ళీ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ ఈ కుట్టు మనము ఎక్స్ట్రా అంటే ఇక్కడ నుంచి తీసుకోవాలి. మనం ఇక్కడ కుట్టు వేసుకోవాలి అంటే ఇంత క్లాత్ అయితే ఎక్స్ట్రా ఉండాలి కాబట్టి ఇటువైపు పెంచుకోవాలి. మీరు ఇటువైపు కనుక మార్కింగ్ కోసం అని ఇటువైపు కనుక కట్ చేసుకున్నారంటే, లేదంటే ఇక్కడ కట్ చేసుకున్నారంటే మీకు ఇది పొడవు అవుతుంది. దీన్ని చూసుకోవాలి ఖచ్చితంగా. ఓకేనా? చూడండి, నెక్ దగ్గర మనము కట్ చేసుకోవడమేమో ఇక్కడ స్ట్రైట్గానే కట్ చేసుకోవాలి. మనము కుట్టు వేసుకునేటప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్కువ, హాఫ్ ఇంచ్ మార్క్ పెట్టుకొని కుట్టు వేసుకునేటప్పుడు ఇక్కడ మాత్రము 3/4 ఇంచుకి ఇట్లా లైన్ చేసుకొని కుట్టుకున్నామని అంటే మనకి భుజాలు జారకుండా ఉంటాయి. ఒక్కొక్కరికి ఇక్కడ నెక్ దగ్గర కొంచెం లూజ్ లూజ్గా ఉంటుంది చూడండి, ఆ సమస్య అనేది అస్సలు రాదనమాట. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ ఉంది కాబట్టి మనము ఖర్చు కోసము ఇటువైపు మార్కింగ్ వేసుకోవాలి. మీరు కుట్టు కోసం ఎంతైతే వాడతారో అదా ఇంచా పావు ఇంచా అట్లా చూసుకోండి. ఓకేనా? ఇదన్నమాట ఇది కుట్టు కోసము. ఓకేనా అండి? ఇప్పుడు షోల్డర్ వచ్చేసి మనకి ఇది 40 చెస్ట్ అండి. 40 చెస్ట్, 36 వెస్ట్. మీకు షార్ట్స్లో నేను మెజర్మెంట్స్ అన్నీ రాసి పంపించడం జరిగిందండి, దాన్ని ఒకసారి చూడండి. ఓకేనా? ఇప్పుడు లెంత్ వచ్చేసి 14.25 ఉంది. అంటే మనకు హాఫ్ ఇంచు కస్టమర్ ఎక్కువ అడిగారు కదా, దాంతో కలిపేసి 14.25 ప్లస్ 1 ఇంచ్ అంటే పైకి కిందికి హాఫ్ ఇంచ్ మీదకి హాఫ్ ఇంచ్ కలిపి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, 15.25 ఇంచులు. ఇంకా చెస్ట్ 40 ఇంచులు ఉందండి. 40 ఇంచులకి 4 భాగాలు చేసుకుంటే 10 ఇంచులు అవుతుంది. 10కి నేను 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాను, 12 ఇంచులు అయ్యింది. ఇంకా వెస్ట్ నడుము వచ్చేసి 36 ఇంచెస్ ఉంది కదా, దానికి 4 భాగాలు తీసుకుంటే 9 ఇంచెస్ వచ్చింది. దీంట్లో మాత్రం మనము 3 ఇంచులు కలుపుకోవాలి. ఇది కొంచెం ధ్యానంగా చూసుకోండి. 1 ఇంచ్ ఏమో టక్స్ కోసం వెళ్ళిపోతుంది, మళ్ళీ 2 ఇంచులు మనకు ఎక్స్ట్రా ఖర్చు కోసం కాబట్టి మొత్తం 12 ఇంచెస్ అయ్యింది. ఇంకా షోల్డర్ వచ్చేసి మనము ఈ బ్లౌజ్ ఇట్లా మెజర్మెంట్ అంతా పెట్టి చూసుకున్నాం కదా, 6 ఇంచెస్ ఉంది. ఇంకా ఆర్మ్ హోల్ లెంత్, ఈ లెంత్ వచ్చేసి మనకి 6.5 ఇంచులు వచ్చింది. ఈ చంక రౌండ్ అనేది ఒక్కొక్కరికి ఒక్కోలాగా వస్తుందండి. మనము 40 చేస్తున్న వాళ్ళందరికీ 6.5 పెట్టుకోవాలనేది అస్సలు లేదు. ఈ ఆర్మ్ రౌండ్ అంటే ఈ రౌండ్ ఉంటుంది కదా, ఈ రౌండ్ వచ్చేసి మనకి 9.25 9.5 అట్లా వస్తుంది ఈ కస్టమర్కి. అందుకని చెప్పేసి ఈ చంక లెంత్ అనేది మనం 6.5 పెట్టుకున్నాము. అదే మనము ఒకవేళ 9.5 కాకుండా 8.5నే వచ్చింది అనుకోండి, మనము చంక లెంత్ అనేది 6 పెట్టుకుంటేనే సరిపోతుంది. అంటే వాళ్ళ చేతు లావును బట్టి ఇదైతే చేంజెస్ వస్తుంది. ఇది 40 చెస్ట్కి మనం ఇంత పెట్టుకున్నాం కదా అనేసి ప్రతి ఒక్క బ్లౌజ్కి ఇట్లా పెడితే మాత్రము బ్లౌజు కుదరదండి. ఇది ఒక్కటి చూసుకోవాలి ఖచ్చితంగా మనము. ఇది ఎట్లా చూసుకోవాలంటే చూడండి, నేను మార్కింగ్ అయితే వేసుకున్నానండి. చూడండి, ఇది మనకి బయట వైపు ఉన్నది. మనము ఫిట్టింగ్ ఎక్కడైతే తీసుకుంటామో హాఫ్ ఇంచుకి తీసుకుంటాం కదా, ఇలా ఇక్కడ మనకు కుట్టు వస్తుంది. నేను హాఫ్ ఇంచ్ తీసుకుంటాను కుట్టు కోసం కాబట్టి నేను హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ కుట్టు ఉంది మనకి. ఇది ఖర్చు ఇట్లా చూసుకోవాలి. చూసారా, ఇలా అన్నమాట. ఇది కుట్టు కోసం ఎక్స్ట్రా ఉంటుంది కదా అది. ఇంకా మనకి ఇక్కడ చెస్ట్ వచ్చేసి ఇక్కడ 10 ఇంచెస్ ఉందండి. ఇక్కడ 10 ఇంచెస్ నేను మార్క్ పెట్టుకున్నాను కదా, ఇదన్నమాట. ఈ 10 మార్కింగ్కి మన ఈ రౌండింగ్కి సరిగ్గా సరిపోతే మాత్రమే ఇది బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుంది. లేదు అంటే మనము నాకు రాలేదు ఇది అట్లా అనుకుంటేనేమో మనము ఈ షోల్డర్ పెంచుకొని కానీ, లేదంటే చంక రౌండ్ పైకా లేకపోతే కిందికా ఒకసారి చూసుకొని మార్కింగ్ వేసుకొని చేయాల్సి ఉంటుంది. ఓకేనా అండి. ఇక్కడ నేను 1.5 ఇంచు తీసుకున్నాను ఈ దూరము. ఓకేనా. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ అయిందండి. లెంత్ వచ్చేసి 15.25 పెట్టుకొని స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఇంకా 6 ఇంచెస్ గల్లా వెడల్పు, నెక్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచు. ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5. ఇది మనకి కుట్టు కోసం 3 ఇంచెస్ ఉంది కదా. ఇంకా షోల్డర్ ఇది కుట్టుకు వెళ్ళిపోతుంది.
ఇంకా బ్లౌజ్ చంక లెంత్ 6.5. చూసారా, 1.5 తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఓకేనా? ఇప్పుడు ఈ మార్కింగ్ ఎట్లా అయితే ఉందో అట్లా మనము కట్ చేసుకుందాం. 10 ఇంచు బ్లౌజ్, ఇది 2 ఇంచు ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇక్కడనే ఉంది. తర్వాత వెస్ట్ వచ్చేసి 9 ఇంచెస్. ఇంకా 1 ఇంచ్ ఏమో టక్స్ కోసం, ఇంకా 2 ఇంచెస్ వచ్చేసి ఇక్కడ 2 ఇంచెస్ వచ్చేసి ఎక్స్ట్రా. ఇక్కడ స్ట్రైట్ లైన్ కొట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం మనం. మనము చాక్తోని మార్కింగ్ చేసుకొని మళ్ళీ అది కట్ చేసుకునేటప్పుడు పావు ఇంచు అట్లా వెళ్ళిపోతుంటుందండి, పర్ఫెక్ట్గా రాదు. అందుకని మనము పెన్నుతో మార్క్ చేసుకుంటేనే బెటర్ అన్నమాట. ఇది బ్యాక్ పార్ట్, ఇక్కడ ఒక కైచి పెట్టుకుందాం. ఇంకా టక్స్కి వచ్చేసి ఇట్లా తీసుకుందాము మనం. 9 ఉంది కదా, 9లో సగము 4.5. Tucks length 4.5 తీసుకుంటానండి నేను బ్యాక్ లెంత్ కోసం. ఓకేనా? కొంచెం దూరం దాన్ని తగ్గుకుంటూ కనిపిస్తుంది. ఈ కింది వైపుది పక్కకు పెట్టేసుకుందాము. ఇది బ్యాక్ పార్ట్ మనకి.